హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇగోండి ఇలా వేడి వేడి అన్నంలోకి చూస్తున్నారు కదా, కొబ్బరి పచ్చడి, అదే కొబ్బరి బీట్రూట్ పచ్చడి అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇందులో కాస్త నెయ్యి వేసుకుందాం.
సరిపోయింది.
వేడి వేడి అన్నంలోకి ఇలా కాస్తంత నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే పిల్లలైతే ఒక్క మెతుకు కూడా విడిచిపెట్టకుండా తినేస్తారు. అలాగే ఇగోండి తోటకూర ఫ్రై కూడా చూస్తున్నారు కదా, రోస్ట్గా ఇది పచ్చి బాలింతలైనా తినేటట్టు టేస్ట్ అయితే సూపర్ లాగా. ఇగోండి ఇలా చూస్తున్నారు కదా, ఇలా కానీ చట్నీ చేసి పెట్టారంటే పిల్లలైతే వద్దనకుండా తింటారనమాట. టేస్ట్ అంతా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓకే, ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. ఇదిగోండి ఈరోజు స్పెషల్ ఏమిటి అంటే కొబ్బరి ముక్క బీట్రూట్ కలిపి పచ్చడి చేసుకోవడం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఇంక ఇవే కాదు, ఇంకా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి కూడా పడుతుంది ఇంకా. అయితే ఇగోండి ఈరోజు సండే కదా, అన్నీ లేట్ అయిపోతాయి కదా సండే అనగానే. అయితే ఈ మధ్య నాకు వీడియోస్ కూడా చేయడానికి ఎక్కువగా మరి టైం సరిపోలే. ఏంటంటే ఒక పెళ్ళిళ్ళు 2-3 తగిలాయి, దాంతో మరి ఇంకా అటు చూసుకునేసరికి ఇటు మరి వీడియోస్ చేయడానికి అవ్వక పెట్టలేదు ఈ మధ్యన. అయితే ఇగోండి ఈరోజు సండే కాబట్టి తోటకూర ఫ్రై కోసంకి ఇది కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే రేపటి కోసంకి ఇలా సండే అనగానే అన్నీ మనం రెడీ చేసుకోవడం కదా, రేపటి కోసం పొటాల్స్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే గోంగూర, అలాగే చుక్కకూర, ఇగోండి ఇలా అరటి పువ్వు ఒలిచి పెట్టుకున్నాను. పాలకూర కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నీ ఇలా కట్ చేసి క్లాతులు అడుగును వేసి ఇలా కానీ మనం పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మనం 2 రోజులు పోయాక తీసినా కూడా ఆకు చెదరడం కానీ పాడవడం కానీ ఏది లేకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా డిస్పోజబుల్ బాక్సుల్లోనో ప్లాస్టిక్ డబ్బాల్లోనో దేనిలోనో ఒక దానిలోనో పెట్టేసి మనం ఇలా ఉంచామనుకోండి, మనకి 2 రోజులు పోయాక తీసినా కూడా ఫ్రెష్గా ఉంటాయి ఆకుకూరలు అనేవి. ఆకుకూరలే కాదు, ఇలా క్లాత్ వేసి టిష్యూ కన్నా క్లాత్ వేస్తే బాగా మనకు సెట్ అవుతుంది అనమాట. ఆకుకూరలైనా లేకపోతే పచ్చిమిర్చి అయినా ఏదైనా ఈ టిప్పు కానీ పాటించారంటే మీకు ఎన్ని రోజులైనా కాయగూరలు కట్ చేసుకొని ఉంచుకున్నారంటే అందులో తేమంతా బయటకు వస్తుంది కదా, బయటకు వచ్చినలోన పాడవకుండా ఉంటుంది అనమాట. ఇలా ఒక 3 or 4 tablespoons అంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఇందులో మనం చేయాల్సింది ఏంటి అంటే మీ స్పైసెస్ తగ్గట్టు ఒక 5-6 ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై అయితే ముందు చేసుకుందాం. చేసుకున్నాక నెక్స్ట్ చూద్దాం. ఇదిగోండి ఎండుమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా, ఎండుమిర్చిని అలా బయటికి తీసేద్దాం. తీసేసి నెక్స్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాం. అదిగోండి ఆ పక్క ఆ తోటకూర అయితే ఫ్రై అవుతుంది. తోటకూర కోసం పెట్టాను, అది కూడా తాలింపు పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా చూస్తున్నారు కదా, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు మాత్రమే వేసాను, ఇంకేం వేయలేదు. ఇటు పక్క కూడా, ఇటు పక్క ఇదిగోండి ఓన్లీ వెల్లుల్లి వేసాను కదా. ఇప్పుడైతే ఇందులో జీలకర్ర 1 టీ స్పూన్ అంత, ధనియాలు 1 టేబుల్ స్పూన్ అంత, మెంతులు పావు టీ స్పూన్ అంత. వీటితో పాటు ఇప్పుడు మనం బీట్రూట్ ఫ్రై ఇలా ఉంచుకున్నాం కదా, ఇది వేసేద్దాం. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయ్యిందంటే ఇందులోంచి మన కలర్ అనేది ఎక్కువగా రిలీజ్ అవ్వదు అనమాట. మామూలుగా ఫ్రై అయిన దానికి ఆయిల్లో ఫ్రై అయిన దానికి వేరియేషన్ కనబడుతుంది మనకి. చూడండి, ఇది ఇలా ఫ్రై అయిపోయిందంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. పిల్లలు మెయిన్ ఇది బీట్రూటు కొబ్బరి చట్నీ అని చెప్పినా కూడా తెలియదు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి కలరు బయటకు వస్తేనే బీట్రూట్ అని తెలుస్తుంది, లేకపోతే బీట్రూట్ అని తెలియదు కాబట్టి పిల్లలు ఈజీగా తినేస్తారు. ఇదిగోండి ఇంకా ఇటు పక్క అయితే తోటకూర వేసేద్దాం. బాగా వాష్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి మొత్తం తోటకూర అంతా దీనిలో వేసేసాను. ఇప్పుడు ఇదిగోండి ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇది బయటికి తీసేద్దాం ఫస్ట్ అయితే. మొత్తం అన్నీ తీసేసాం కదా, ఇప్పుడు తీసేసాక ఇదిగోండి ఇంకా ముందైతే అల్లం వేసేద్దాం. పచ్చిమిర్చి కూడా వేసేసి కాస్త ఫ్రై అయిందంటే కొబ్బరి ముక్కలు వేసి తీసేయడమే. ఇంకా కొబ్బరి ముక్క ఎక్కువ ఫ్రై అయింది అంటే అందులోంచి కొబ్బరి నూనె రిలీజ్ అయ్యి మరి ఇంకా టేస్ట్ అనేది వేరేగా మారిపోతుంది. అది ముదర కొబ్బరికాయ కదా, ఇంకా టేస్ట్ అనేది కొబ్బరి నూనె వాసన వేసేస్తుంది, మనకు అంతగా నచ్చదు కదా. మొత్తం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా కొబ్బరి కూడా వేసేద్దాం. దీనికి మీ స్పైసెస్ తగ్గట్టు మీరు రెడ్ చిల్లీస్ కానీ లేకపోతే గ్రీన్ చిల్లీస్ కానీ వేసుకోండి. మా స్పైసెస్ తగ్గట్టు నేను వేసుకున్నాను. అయితే ఒక కొబ్బరి చెక్క, పై చెక్క ఉంటుంది కదా, పై చెక్క మాత్రమే నేను చేస్తున్నాను. దానికి 1 ఇంచు అల్లం, అలాగే ఒక బీట్రూట్ పట్టింది అనమాట. చిన్న బీట్రూట్ తీసుకున్నాను నేను, పెద్ద సైజు బీట్రూట్ తీసుకోలేదు. చిన్న సైజు, ఇంత సైజు బీట్రూట్ మాత్రం, అంటే ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు బీట్రూట్ తీసుకున్నాను. ఎందుకు బీట్రూట్ ఎందుకు వేసాను అంటే బీట్రూట్లోని ఔషధ గుణాలన్నీ పిల్లలకి వెళ్ళాలి అంటే పిల్లలు చాలా వరకు తినడానికి అవాయిడ్ చేస్తారు కదా. సో ఇలా చట్నీ రూపంలో పెట్టారనుకోండి, వాళ్ళు తీసి ఏరేసి జల్లేయడానికి అయితే మనకు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చిన వాళ్ళం అవ్వం కదా. సో అందుకని చెప్పేసి బీట్రూట్ చట్నీలా ఇలా మనం చేసుకోగలిగి పెడితే పిల్లలకి తింటారనమాట ఇష్టపడి. ఇంకా కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఇది వేరే తీసేసి చల్లారించుకుందాం. ఇందులోకి ఒక నిమ్మకాయ అంత చింతపండు వేసుకున్నామంటే టేస్ట్ అయితే మరి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది ఇలా పూర్తిగా చల్లారిపోవాలి. వేడి వేడి అన్నంలోకి టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా ఇదిగోండి, ఇది ఇలా కాసేపు చల్లారించాక అప్పుడు మిక్సీ చేసుకొని చూద్దాం మళ్ళీ. ఇంతలో తోటకూర ఫ్రై కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ఇది పూర్తిగా చల్లగా అయిపోయింది. ఇది ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్, ఇగోండి ఇలా చిన్న నిమ్మకాయ అంతా చింతపండు వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఈ సాల్ట్ అలానే చింతపండు కూడా ఇందులో వేసేసి ఒక్కసారి మిక్సీ పట్టుకొని తెచ్చుకుందాం. ఇదిగోండి, ఇలా మెత్తగా మనం మిక్సీ చేసుకున్నాక ఇది ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులో 2 ఆవాలు అలాగే కొంచెం కరివేపాకు పోపు పెట్టుకుందాం మళ్ళీ. ఇదిగోండి, ఇలా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. 2 ఆవాలు అలాగే కాస్తంత కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.